హాయ్ అండి, ఈరోజు మనం శ్యామలా నవరాత్రుల గురించి తెలుసుకుందాం రండి. శ్యామలా నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి సాధారణ పూజల్లా కాకుండా రహస్యంగా చేసుకునే నవరాత్రులు కాబట్టి. ఈ సంవత్సరం 2025 మాఘశ్యామల నవరాత్రులు జనవరి 30వ తారీఖు నుండి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు జరగనున్నాయి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేక అలంకారాల్లో పూజిస్తారు. ఈ shyamaladevi అమ్మవారిని పూజిస్తే ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుందని, ఐశ్వర్యం లభిస్తుందని, మరీ ముఖ్యంగా పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక పురాణానికి వస్తే పూర్వం భండాసురుణ్ణి వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించారు. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో shyamaladeviని ప్రధాన మంత్రిగా నియమించారు. అందుకే shyamaladeviని మంత్రినీదేవి లేదా మాతాంగి అని పిలుస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.